ప్రతి సీజన్లో పంట కోసిన తర్వాత రైతులను ఒకే సమస్య మళ్లీ మళ్లీ వేధిస్తూ ఉంటుంది. వరి కొయ్యలు, పంట వ్యర్థాలు. వీటితో ఏం చేయాలి? కాల్చడం వల్ల కాలుష్యం, నిస్సారమైన భూమి, సూక్ష్మజీవుల నశింపు, పర్యావరణానికి తీవ్ర హాని. ఏమిటి పరిష్కారం? Biofactor వారి Biological-D ఆరోగ్యకరమైన మట్టి కోసం సహజ సిద్ధమైన డీకంపోజర్. కేవలం పది నుండి పదిహేను రోజుల్లోనే మీ పొలం మొత్తం మెత్తగా, సారవంతంగా మారుతుంది. ఇది వరి, మొక్కజొన్న, మిరప, చెరకు, పత్తి ఇలా ఏ పంట వ్యర్థాలనైనా మెత్తటి సేంద్రియ ఎరువుగా మారుస్తుంది. వంద శాతం పోషకాలు తిరిగి మట్టిలోకే రీసైకిల్. వచ్చే పంటలో రసాయనిక ఎరువుల ఖర్చు ఆదా. నేల భౌతిక స్థితి, నీటి నిల్వ సామర్థ్యం పెరుగుదల, భూమిలో సూక్ష్మజీవుల పెంపు, తదుపరి పంట దిగుబడి పెరుగుదల. ఎలా పనిచేస్తుంది? ప్రత్యేకమైన ఎన్క్యాప్సులేషన్ టెక్నాలజీతో తయారు చేయబడిన కోట్లాది బ్యాక్టీరియాలు సెల్యులేజ్, లిగ్నినేజ్, పెక్టినేజ్ వంటి ఎంజైమ్లను విడుదల చేసి గట్టిగా ఉండే మొక్కల నారలను విచ్ఛిన్నం చేస్తాయి. అంచెలంచెలుగా గట్టి వ్యర్థాలు మెత్తబడతాయి. మెత్తబడినవి కంపోస్ట్గా మారుతాయి. ఆ కంపోస్ట్ పోషకాల గనిగా మారుతుంది.
అంతేకాకుండా
మొక్కలకు కావలసిన నత్రజని, భాస్వరం మరియు పొటాష్ పోషకాలను అందుబాటులోకి తెస్తాయి. వాడే విధానం: రోటవేటర్ ఉపయోగించిన తర్వాత ఎకరాకు ఒక నుండి రెండు లీటర్ల మందును పిచికారీ చేయాలి. మీ పొలం తదుపరి పంటకు సిద్ధం. సహజంగా, వేగంగా, ఆరోగ్యంగా. కాల్చడం ఆపండి, భూసారాన్ని పెంచండి. Biological-D ఎంచుకోండి.